Hey everyone, welcome back to my channel. Friends, ఇవాళ మీతో ఎంతో హెల్దీ అయిన soy paneer లేదా tofu అంటాం దీన్ని, దీని యొక్క కర్రీని షేర్ చేయబోతున్నానండి. సో మనకిది ప్లాంట్ బేస్డ్ అండి. ఈ soy paneer అనేది సోయాబీన్స్తో తయారు చేస్తారు. సోయాబీన్స్ నుంచి పాలు అనేది తీసి దాని నుంచి పనీర్ అనేది తయారు చేస్తారు. బట్ మనం ఎవరైతే వెయిట్ లాస్ డైట్లో ఉన్నారో, ఎవరైతే డైరీ ప్రోడక్ట్స్ని అవాయిడ్ చేయాలనుకుంటున్నారో, కానీ పనీర్ అంటే ఇష్టం ఉంటుందో వాళ్ళు ఆ నార్మల్ పనీర్ కాకుండా దీని నుంచి రెసిపీస్ అనేవి తయారు చేసుకుని యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ అండి. మీ హార్ట్ హెల్త్, స్కిన్ హెల్త్ నుంచి మీ హెయిర్ హెల్త్ దాకా ప్రతివి చాలా అంటే చాలా న్యూట్రిషన్స్ అనేవి ఇందులో ఉన్నాయి. సో మీరు దీన్ని ట్రై చేయొచ్చు. సరే, మరి ఆలస్యం చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం. రెసిపీని చూసే ముందు ఛానల్ని కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఏ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. చూసారుగా tofu ఎలా ఉంటుందో. సో దాన్ని మనం చిన్న చిన్న పీసెస్లోకి కట్ చేసుకున్నామండి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, అలానే కొద్దిగా కారం అనేది వేసుకొని ఒక వన్ స్పూను నూనెని కూడా వేసుకొని ఈ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మ్యారినేట్ చేసేసి కాసేపు పక్కన ఉంచేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచితే చాలండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి నేను ఓ మూడు టమాటాలని తీసుకొని దాని యొక్క ప్యూరీ అనేది తయారు చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలానే రెండు ఆనియన్స్ని కూడా తీసుకొని దాని యొక్క ప్యూరీ కూడా తయారు చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న tofu పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇందులోకి యాడ్ చేసి మెల్లగా తిప్పుకుంటూ దీని కలర్ అనేది కొద్దిగా గోల్డెన్ వచ్చేంత వరకు, మన tofu పీసెస్ అనేవి కొద్దిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. కొంచెం మెల్లగా తిప్పుకోండి. పనీర్ పీసెస్ లాగా ఇవి సాఫ్ట్గా ఉండవండి, కొంచెం పౌడరీ టెక్స్చర్లో ఉంటాయి, పొడి పొడిగా ఉంటాయి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత వాటిని సైడ్లోకి పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి ఇంకొద్దిగా ఆయిల్ని వేడి చేసుకొని ఇందులోకి ఓ వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీని పచ్చి వాసన వెళ్ళేంత వరకు జస్ట్ ఓ వన్ మినిట్ పాటు సాట్ చేసేసుకోండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ ప్యూరీ అనేది కూడా ఇందులోకి యాడ్ చేసి ఆనియన్ కలర్ అనేది కాస్త పింకిష్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. Just oh one to two minutes. ఈ విధంగా అయిన తర్వాత ఇందులోకి మనం టొమాటో ప్యూరీ అనేది తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసి నీట్గా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని లిడ్తో కవర్ చేసి మన టొమాటోలు అనేవి నీట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. దీని నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అంతవరకు మన టొమాటోలు అనేవి కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని స్పైసెస్ అనేవి యాడ్ చేస్తున్నానండి. లైక్ హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, వన్ స్పూన్ కారం, అలానే వన్ స్పూన్ ధనియాల పొడి, అలానే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత మసాలాలన్నింటినీ నీట్గా మిక్స్ చేసేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేశానండి. జస్ట్ కలర్ కోసమేనండి. మీరు దీన్ని కంప్లీట్గా స్కిప్ చేయొచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోండి, కలర్ మంచిగా వస్తుంది.
ఆ తర్వాత ఈ మసాలాలు కుక్ అవ్వడానికి కోసం జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళని ఇందులోకి యాడ్ చేసి దీని మీద లిడ్ కవర్ చేసి కుక్ చేసుకున్నానండి. వీటన్నిటిని మీరు గమనించవచ్చు, మన మసాలాల నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి, అంతవరకు దీన్ని కుక్ చేసేసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీగా కుక్ చేసి పెట్టుకున్న tofu పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా అన్నిటిని మిక్స్ చేసేసుకొని కర్రీకి సరిపడా నీళ్ళు అనేవి కొద్దిగా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే ఇందులోకి యాడ్ చేశానండి. యాడ్ చేసి దీన్ని లిడ్తో కవర్ చేసి జస్ట్ కొద్దిసేపు కుక్ చేసుకున్నాను. ఎందుకంటే మన tofu ఆల్రెడీ కుక్ అయింది, మసాలాలు కూడా ఆల్రెడీ కుక్ అయినవే. జస్ట్ గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి కోసం వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసి దాన్ని బాయిల్ అవ్వనిచ్చాను. ఆ తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిలని మధ్యలో స్లిట్ చేసి యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కసూరి మేతి, అలానే కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసేసుకొని జస్ట్ ఒక హాఫ్ మినిట్ కుక్ అవుతే చాలండి అవి. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసేసుకొని దీన్ని లిడ్తో కవర్ చేసేసి స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన రుచికరమైన tofu curry అనేది రెడీ అండి. దీన్ని మనం చపాతీలోకైనా సరే, ఫుల్కాలోకైనా సరే సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుందండి. ఎవరైతే వెయిట్ లాస్ డైట్లో ఉన్నారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. మీరు కూడా తప్పకుండా రెసిపీని ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే రెసిపీకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్తో పాటు. Thank you for watching.